మహేష్ బాబుతో మీరు పర్సనల్లీ స్పీకింగ్ మీకు ఆ వైబింగ్ ఉందా? కృష్ణ గారితో ఏదైతే మీరు ఎంజాయ్ చేసేవారు?
ఉంది, అదేం లేదు, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను. ఎప్పుడన్నా షేర్ చేసుకుంటాం ఐడియాలు, అంతేగాని డే టు డే యాక్టివిటీస్లో పెద్దగా ఉండదు.
అదేలేండి. వాట్
ఓవరాల్గా ఉంటుంది.
అదేలేండి. మహేష్ బాబుకి మీ మీద ఆ ఎఫెక్షన్ కానీ లేకపోతే ఆ అటాచ్మెంట్, ఫ్యామిలీ బాండ్ అవన్నీ బాగా ఎక్స్ప్రెస్ చేస్తాడండి?
బాగా.
ఇక్కడ మీకు ఎక్కడ గ్యాప్ అనిపించింది?
ఏమి
కృష్ణ గారితో ఉన్నట్టే ఉంటుందా?
అంతకన్నా ఇంకా ఎక్కువ ఉంటుంది.
అంతేనా? Very nice. అంటే ఇప్పుడు ఆ మహేష్ బాబు ప్రాజెక్టులు సెలక్షన్స్ లేకపోతే తన క్యారెక్టర్లు వాటిలో మీకు ఏ రకమైన ఇన్వాల్వ్మెంట్ లేదు, ఉండదు?
ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ లేదు.
ఫైనాన్షియల్ కాదు, ప్రాజెక్ట్ సెలక్షన్.
లేదు.